పద్దెనిమిది నక్షత్రాలు వారు ఉన్నారమ్మా. ఈ పద్దెనిమిది నక్షత్రాల జన్మించిన వాళ్ళలో ఆడవారికి చాలా సమస్యలు ఎక్కువ మగవారి కన్నా. అదేంటండి, ఒక మగవాడు ఏదైనా సమస్య వచ్చి ఇంట్లో పడుకుంటే ఇల్లు ఏమైనా ఆగిపోతుందా? అదే ఒక స్త్రీ సమస్య వచ్చి ఒక పూట అడ్డం పెడితే ఇంటికి ఏమవుతుంది?
అమ్మో అసలు.
అటువంటి స్థితి మనం గమనించాలి. ఆ స్థితి మనం గమనించాలి. ఈ పద్దెనిమిది నక్షత్రాలు ఏమేంటవి? ఆరుద్ర, స్వాతి, శతభిషం, భరణి, పుబ్బ, పూర్వాషాఢ, రోహిణి, హస్త, శ్రవణం, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ, పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర. ఇవి పద్దెనిమిది నక్షత్రాలమ్మ. ఈ పద్దెనిమిది నక్షత్రాలలో జన్మించిన వారు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగానే ఉండి తీరాలి, మెలకువతో ఉండి తీరాలి. ఇందులోనూ గర్భవతులు చాలా జాగ్రత్త. ఎందువల్లంటే షష్ఠగ్రహ కూటమిలో తర్వాత మర్నాడు వచ్చే యుగాది స్థితిలో ఆరు గ్రహాలు పూర్తిగా కూడా నెగిటివ్ అనేటువంటిది ఇవ్వబోతున్నాయి.
ఓకే.
ఆ నెగిటివ్ మనలాంటి వాళ్ళకి ఇస్తే మనం కొద్ది గొప్ప తట్టుకోగలుగుతాం. కానీ భగవంతునికి ఒకటే నమస్కారం చేస్తా, గర్భవతులకి మాత్రం ఎలాంటి అపకారము జరగవద్దు అని.